అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా అయితే సూపర్గా ఉన్నాను. ఈ రోజు అయితే నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. టాపిక్ ఏంటో తెలుసా? మన ముందు ఒకలా, మన వెనక ఒకలా బిహేవ్ చేసే వాళ్ళతో మనం ఏ విధంగా మెలగాలి, ఎలా అయితే మన మనసు కష్టపడకుండా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినాయి అనుకోండి, చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంతమంది ఉంటా ఉంటారండి, మన పక్కనే ఉంటా ఉంటారు, ఎప్పుడు మనతోటే తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళకి మన వెనకాల వేరేలాగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే మన మీద వీళ్ళకి ఒక విధమైన అసూయ ఉంటుంది. దీనిని బహిర్గతం చేసుకోవటానికి ఏం చేస్తారంటే, మన ముందు మాట్లాడితే బాగుండదు కాబట్టి మన వెనకాల మన గురించి చెడుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు మీకు ఎవరైనా తెలుసా అండి? తెలిస్తే నాకు ఒక కామెంట్ చేయండి. మనలోనే ఉంటా ఉంటారు, మనతోనే ఉంటా ఉంటారు, మన వెనకాల మన గురించి చెడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. నేను ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తానండి మీకు. ఇట్లాంటి వాళ్ళ గురించి మన గురించి చెప్తా ఉంటారనమాట. మనం లేని సమయం చూసి మన గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. సడన్ గా మనం ఎంట్రీ ఇచ్చామనుకోండి, వాళ్ళ మైండ్ వాయిస్ ఎలా ఉంటుందో తెలుసా? ఆ వచ్చిందండి వయ్యారి అనుకొని మనసులో అనుకుంటారు. మనం వెళ్ళగానే రండి రండి, ఇప్పుడే మీ గురించి ఆలోచిస్తా ఉన్నాను, మీ గురించే వీళ్ళతో చెప్తా ఉన్నాను, బాగున్నారా అని అడుగుతారు. ఏం ఆలోచిస్తున్నారండి, ఏం చెప్తున్నారు మా గురించి అంటే, ఏం లేదండి, మొన్న మీరు నాకు ఒక హెల్ప్ చేశారు కదా, దాని గురించి గొప్పగా చెప్తున్నాను అని అంటారు. కానీ ఇప్పటి వరకు చెప్పింది కూడా అంతా బ్యాడ్ అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తా ఉంటారంటే నవ్వుతూ నవ్వుతూ మనకి చక్కగా చురకలు అంటిస్తూ ఉంటారు. ఇక మనల్ని పూర్తిగా వదిలిపెట్టి వెళ్ళరు అనమాట ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, వాటిని మన దగ్గర నుంచి మంచిగా యూజ్ చేసుకుంటా ఉంటారు. మనతో స్నేహాన్ని కొనసాగిస్తూ ఉంటారు, మన వెనకాల చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చేస్తారంటే వాళ్ళకి మనసులో ఒక రకమైన కుళ్ళు అనమాట. వాళ్ళు తప్ప ఇంకెవరు బాగుండకూడదు అని అనుకుంటా ఉంటారు. ఎవరైనా వాళ్ళకన్నా కొద్దిగా బెటర్గా ఉంటే వాళ్ళ మీద కుళ్ళుతో ఇలాగా చెడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. లేనిపోని అబద్ధాలని పుట్టించి చెప్తా ఉంటారు. నిజం మాత్రం అసలు చెప్పరనమాట. అలాగే వీళ్ళు లేనప్పుడు వేరే వాళ్ళతో ఏదైతే చెడు ప్రచారం చేశారో, ఆ వేరే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి ఇంకొకళ్ళతో కూడా ఇదేలాగా చెడు ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. వీళ్ళ నోటెమ్మట ఒక శుభమైన మంగళకరమైన మాట అనేది రానే రాదండి. ఏది నోరు తెరిచినా సరే అబద్ధాలు, చెడు ప్రచారాలు, అనవసరమైన మాటలేనమాట. ఇలా చెప్పుకుంటా తిరుగుతూ ఉంటారు. ఎన్ని పనులున్నా సరే వాటిని అన్ని కూడా ఆపేసి రూమర్స్ ని స్ప్రెడ్ చేయటమే వీళ్ళ పని అనమాట. ఇట్లాంటి వాళ్ళతో మనం కాస్త జాగ్రత్తగానే ఉండాలండి. మనం ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలని, మంచిగా ఉండాలని, చుట్టుపక్కల వాళ్ళు మనల్ని చక్కగా మర్యాద ఇవ్వాలని మనమే ఎవరైనా సరే ఆశపడుతూ ఉంటారండి. ఇట్లాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే మన మీద లేనిపోని అనుమానాలు, లేనిపోని చెడు విషయాలు స్ప్రెడ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. మనం ఎంత మంచి ప్రవర్తనతోటి, ఎంత మంచి నడవడికతోటి ఉన్నా సరే ఇట్లాంటి వాళ్ళని కనుక మనం పక్కన ఒకళ్ళని పెట్టుకున్నామంటే చాలు, మన పేరు మొత్తం సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. అందుకనే ఏదో ఒక రోజు వీళ్ళు బయటపడిపోతారండి. మన గురించి చెడుని ప్రచారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏదో ఒక రోజు బయటపడతారు. ఎలా బయటపడతారో తెలుసా? ఆ చెప్పిన వాళ్ళు ఉంటారు కదండి వేరే వాళ్ళు, వాళ్ళ ద్వారానే వీళ్ళు బయటపడతారనమాట. వీళ్ళకి వాళ్ళకి చెడినప్పుడు మన గురించి ఎవరి దగ్గర అయితే చెడుగా ప్రచారం చేశారో వాళ్ళు వచ్చి మన దగ్గర చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఒక్కసారి కనుక మన గురించి వీళ్ళు చెడు ప్రచారం చేస్తున్నారు అని మనకి తెలిసిందంటే అప్పటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. మాటి మాటికి ఇంకా వాళ్ళతో అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువసేపు వాళ్ళతో కలిసి ఉండకూడదు. ఇట్లాంటి వాళ్ళకి మనం ఉన్నంతసేపు కూడా బాగానే ఉంటారు, కానీ మనసులో ఇలా చేసే వాళ్ళు దూరం వాళ్ళు అయి ఉండవచ్చు, దగ్గర వాళ్ళు అయి ఉండవచ్చు, సొంత వాళ్ళు అయి ఉండవచ్చు, ఎవరైనా సరే ఇట్లా చేస్తారండి. ఇట్లాంటి వాళ్ళకి మన పర అనే విభేదాలు ఏమాత్రం ఉండవన్నమాట. వీళ్ళు మన వాళ్ళు కదా, వీళ్ళ గురించి మనం చెప్పొద్దులే, వేరే వాళ్ళ గురించి చెప్దాంలే, వీళ్ళు మన సొంతం కదా, అట్లాంటి అసలు లేనే లేవు. అలాంటి అసలు జాంతానాయి వీళ్ళ విషయంలో మాత్రం ఏ విధమైన సెంటిమెంట్కి లొంగరు, ఏ విధమైన ఫీలింగ్స్ అనేది వీళ్ళకి ఉండదనమాట. ఎవరైనా ఒకటే, అందరినీ ఒకే చెట్టుకి కట్టేస్తా ఉంటారు. మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని అందరినీ ఒకే చెట్టుకి కట్టేసి మొత్తం ఒకటే అని చెప్తా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి చెడు ప్రవర్తనతో ఉంటారు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళని కూడా వాళ్ళకి జత చేసుకుంటారనమాట. అందరూ నాలాగే, అందరూ నాలాగే, ఎవరు మంచోళ్ళు లేరు అని వాళ్ళని వాళ్ళు అలాగా మనసుని నెమ్మదిగా ఉండడం కోసం ఇట్లా చేస్తూ ఉంటారు. దీనివల్ల వీళ్ళకి ఏంటి లాభం అంటే దీనివల్ల వాళ్ళకి ఏమి లాభం ఉండదు. జస్ట్ వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదు చెడ్డవాళ్ళు, అందరూ చెడ్డవాళ్ళే, అందరూ నాలాంటి వాళ్ళే అని ప్రూవ్ చేయటం కోసం ఇలాగా అందరినీ కూడా చెడు పేరు వచ్చేలాగా చెడుని ప్రచారం చేస్తా తిరుగుతూ ఉంటారు. చివరికి ఇట్లాంటి విషయాల్లో వీళ్ళతో ఎవరైనా సరే విభేదాలు తలెత్తి గొడవలు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. మనసులో ఏ విషయాలు దాచుకోలేని వ్యక్తులై ఉంటే వాళ్ళ ద్వారా ఎవరికో ఒకరికి తెలిసిపోతుంది. అట్లా వీళ్ళకి ఎవరితోటి కూడా పొంతన అనేది కుదరదు. వీళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకొని అక్కడి నుంచి జనాలు హుషారవుతా ఉంటారనమాట. చివరికి వీళ్ళు సాధించేది ఏమీ ఉండదు, చివరికి ఒంటరిగా మిగిలిపోవటమే అనమాట. ఇంకా ఇట్లా అయిపోయినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ కొత్త కొత్త స్నేహాలను వెతుక్కోవటానికి ట్రై చేస్తూ ఉంటారు. పాత వాళ్ళందరూ వీళ్ళని వదిలేశారు కదా, ఎవరు పలకట్లేదు కదా వీళ్ళతో, అందుకని కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తానికి చూస్తారు. వాళ్ళతో కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే వీళ్ళు వీళ్ళ బుద్ధిని చూపిస్తారు. అంతేగాని వీళ్ళు మార్చుకుందాము, మనం మార్చుకుందాం, అందుకే మనతో ఎవరు స్నేహం చేయట్లేదు, మనల్ని మనం మార్చుకుందాం అని మాత్రం అసలు బుద్ధి తెచ్చుకోరనమాట. ఇప్పుడు ఇలా చేయటం మంచిది కాదని వాళ్ళకి తెలుసండి, అయినా సరే మార్చుకోలేకపోతా ఉంటారు. అందుకనే వీళ్ళని మార్చుకోలేరు కాబట్టి మనము ఇట్లాంటి వాళ్ళ బారిన పడకుండా మనం మారుతూ ఉండటమే మన చేతిలో ఉంటుందన్నమాట. అదే విధంగా మనం ఏమైనా చెప్పి మారుద్దామని అనుకుంటే కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మాట వినే రకం కాదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం మార్చుకుంటా కూర్చున్నాం అనుకోండి, మనకున్న పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి. అందుకని ఇలాంటి వాళ్ళని మార్చాల్సిన పని మనది కాదు, భగవంతుడు చూసుకుంటాడని చెప్పేసి భగవంతుడికి వదిలేసి మన పని మనం చూసుకుంటా ఇట్లాంటి వాళ్ళ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకుంటా వెళ్ళాలి. ఎంత కాపాడుకున్నా సరే ఇట్లాంటి వాళ్ళు మనకి చెడ్డ పేరు తెచ్చిపెట్టడానికి చూస్తారండి. అయినా సరే అట్లాంటివి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన గురించి 100% కొంతమందికి తెలిసి ఉంటుంది. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెడు ప్రచారం చేసినా సరే ఏమాత్రం నమ్మే అవకాశాలు ఉండవు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి భయపడుతూ మనము మన టయాన్ని అయితే అసలు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వాళ్ళని కాస్త దూరంగా పెడుతూ ఎక్కువగా వాళ్ళతో టచ్లో ఉండకుండా అంటి అంటనట్టుగా అట్లా కనుక ఉన్నామనుకోండి, ఇట్లాంటి వాళ్ళతో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఒకసారి వీళ్ళ గురించి తెలిసిపోతుంది కదా, అప్పుడు మనల్ని మనం హుషారు చేసుకోవటమే. ఇంకా దీనికి ఈ సమాజంలో సొసైటీలో చాలా మంది వ్యక్తులు ఉంటారండి, రకరకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి తగినట్టుగా మనల్ని మనం మౌళ్ళు చేసుకుంటూ ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది గ్రహించుకుంటూ, ఎవరి వల్ల మనకి ఆపద వస్తుంది, ఎవరి వల్ల మనకి మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనేది మనమే తెలుసుకుంటూ కనుక ముందుకెళ్ళిపోయామనుకోండి, మనకి లైఫ్లో ఇట్లాంటివన్నీ ఒక సమస్యలే కాదనమాట. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్కారం.